అందరికీ నమస్కారం. నా పేరు Prasanna. Welcome to our channel Prasanna Junnu vlogs. ఈ వీడియోలో మనం కొత్తగా అలాగే చాలా సింపుల్గా టేస్టీగా టమాటో ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా హాఫ్ కేజీ టమాటోస్ని తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేయండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 3 ఎగ్స్ తీసుకొని ఉంచుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేయండి. ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేయండి. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకొని ఉంచుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ కర్రీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. తర్వాత మనం ముందుగానే కట్ చేసుకొని ఉంచుకున్న ఆనియన్స్ని వేయండి. ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేయండి. ఇవన్నీ ఒకసారి కలిపి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసిన తర్వాత ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా తయారు చేయాలో నేను మన ఛానల్లో నిన్న వీడియో అప్లోడ్ చేశానండి. చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలపండి. తర్వాత మనం ముందుగానే కట్ చేసుకొని ఉంచుకున్న టమాటోస్ని వేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను చేసి వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మనం వేసుకున్న టమాటోస్ని ఒకసారి అలా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వండి. తక్కువ బడ్జెట్లో బేబీ బాయ్ అవుట్ఫిట్స్ని ఎలా డిజైన్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇలా మగ్గిపోయిన టమాటాస్ని ఒకసారి గరిటెతో ఇలా స్మాష్ చేయండి. అప్పుడు మనకి కర్రీ అనేది గ్రేవీ లాగా వస్తుంది. ఈ కర్రీలో మనం ముందుగానే ఉప్పు కారం వేసుకోవాలండి, ఎగ్స్ వేయకముందే. ఎందుకంటే ఎగ్స్ వేసిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పకూడదు. ఎగ్స్ వేసాక ఉప్పు కారం వేస్తే మనకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా టమాటోస్కి పట్టదండి. అందుకని ఇక్కడ నేను ముందుగానే ఉప్పు వేస్తున్నాను. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత బాగా కలిపి మూత పెట్టి ఒక 1 మినిట్ అలా టమాటోస్ని బాగా మగ్గనివ్వండి.
తర్వాత ఇక్కడ నేను 2 స్పూన్స్ కారం వేసి కలిపి మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా మగ్గనివ్వండి. ఇక్కడ మనం ఎగ్స్ వేసాక గరిట అస్సలు వాడకూడదండి. అప్పుడే మనకి ఎగ్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి, చిన్న చిన్నగా ముక్కలుగా కాకుండా కరెక్ట్గా వస్తాయి. ఎగ్ తినని పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా డిఫరెంట్గా ఉంది అని చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ తినని పిల్లలకి ఈ రెసిపీ అనేది ఒక ట్రిక్ అండి. ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. నేను ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ ఒక హ్యాండ్తో వంట చేస్తున్నాను కాబట్టి నేను అలా ముందుగానే ఒక బౌల్లో ఎగ్స్ పగలగొట్టి ఉంచుకున్నాను. మీరు డైరెక్ట్గానే కళాయిలో ఎగ్స్ వేసుకోవచ్చండి. నేను ఒక్కొక్కటిగా అవన్నీ కలపకుండా ఒక్కొక్కటిగా తీసుకుంటూ కర్రీలో వేస్తున్నాను. ఎల్లోస్ వేసుకున్న తర్వాత కళాయిలో వైట్ వేసుకున్నానండి నేను మొత్తం. మీరు డైరెక్ట్గా ఎగ్ పగలగొట్టి వేస్తే మనకు అందులో ఒక ఆమ్లెట్ లాగా మొత్తం అది ఎగ్ మొత్తం టమాటో పులుపు, ఉప్పు, కారం అంతా అబ్జర్వ్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత మనం గరిటె పెట్టి అస్సలు తిప్పకూడదండి. మూత పెట్టేసి ఒక 2 to 3 minutes అలాగే వదిలేయండి. గరిటె అనేది అస్సలు వాడద్దు ఇక్కడ. నేను కొద్దిసేపటి తర్వాత చూశాను తీసి, నాకు ఇంకా ఎగ్ బాయిల్ అవ్వలేదు అనిపించింది. ఒకసారి మీరు ఇలా చెక్ చేయండి, ఎగ్ బాయిల్ అయిందా లేదా అనేది మనకు తెలుస్తుంది. నేను ఇంకా బాయిల్ అవ్వలేదని చెప్పి నేను మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేసానండి. తర్వాత తీసి చూస్తే నాకు బాయిల్ అయినట్టు అనిపించింది. ఒక సైడ్ బాయిల్ అయిన తర్వాత గరిటెతోటి మెల్లగా వేరే సైడ్ తిప్పి కొద్దిసేపు మగ్గనివ్వండి. ఇక్కడ మనం స్పీడ్ స్పీడ్గా గరిటెతోటి తిప్పామంటే అవి చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి అంత టేస్టీగా అనిపించదు. అందుకే గరిటెతోటి స్లోగా ఎగ్ ఎగ్ అలాగే ఉండేలాగా తిప్పుకొని కొద్దిసేపు అలాగే మగ్గ పెట్టుకోండి. కొద్దిగా అడుగంటినట్టు అనిపిస్తుంది కానీ ఏం కాదు. అలాగే కొద్దిగా కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసి మూత పెట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ ఎగ్కి పట్టేలా కొద్దిసేపు మగ్గనివ్వండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటో ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఎగ్ కరెక్ట్గా బాయిల్ అవ్వి టమాటో పులుపుని అబ్జర్వ్ చేసుకొని పుల్లగా కొంచెం ఉప్పగా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. And don't forget to subscribe. Thank you for watching. అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.